నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా హోమ్ మినిస్టర్ మీద ఫైర్ అవుతుంది. మరి ముఖ్యంగా చూసుకోండి, ఇప్పుడు జరుగుతున్న అమరావతి కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, వీటిని అన్నిటికీ సంబంధించి అమ్ముకుంటున్నారన్న వ్యాఖ్యలు చేస్తుంది. అసలు దమ్ముంటే రండి చూసుకుందాం అన్నట్టు సవాల్ చేస్తుంది రోజా. అసలు ఈ సవాల్ని ఎలా చూడాలి, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు రోజా మాట్లాడుతున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి? ఇప్పుడు దమ్ముంటే రండి అని చూస్తూ చెప్తుంది. మరి నిజంగా రోజా దమ్ముంటే మరి గత వైసీపీ హయాంలో aadudam andhra scam అరెస్ట్ కాబోతుందని వస్తుంది. మరి ఇప్పుడు మెడికల్ కాలేజీకి సంబంధించి కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సంబంధించి కానీ, అమరావతి గురించి కానీ చూసుకుందాం రండి అని, దమ్ముంటే రండి అని అంటుంది. ఎలా చూడాలి మేడం రోజా వ్యాఖ్యల్ని?
ఫస్ట్ రోజాకి ఆమె అడుగుతున్న దమ్ము ఏంటో ఎవరికి అర్థం కాదు. ఎప్పుడు దమ్ము దమ్ము అనిద్ది. మరి ఆ దమ్ము ధైర్యం రోజాకి ఉంటే ఆడుదాం ఆంధ్ర మీద చర్చకు సిద్ధమా? ఈవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉండి ఋషికొండని బోడిగుండు చేసి జగన్మోహన్ రెడ్డికి కట్టబెట్టింది. మరి దాని మీద ఈవిడ చర్చకు సిద్ధమా? ఈవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి నెలకు ఎన్నిసార్లు వెళ్ళేది, ఎన్ని టిక్కెట్లు అమ్ముకుంది, అక్కడ ఎంత అవినీతి చేశారు, దాని మీద ఆవిడ చర్చకు సిద్ధమా? హోమ్ మినిస్టర్ అనిత గారి దాకా అవసరం లేదు, మేము ఎనలిస్టులుగా మేము అడుగుతున్నాం, నేనే అడుగుతున్నాను రోజా గారిని. మరి ఆవిడ చర్చకు సిద్ధమా? మరి ఆవిడ రెడీగా ఉందో లేదో మరి తెలీదు. వీటి మీద చర్చ చేయమనండి. ఎన్ని కోట్లు కొల్లగొట్టారో ఫస్ట్, ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో. మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ఐదు కట్టాం, ఆరు కట్టాం, ఎనిమిది కట్టాం అని చెప్తుంది కదా. ఒక్క దానిలో అన్న మౌలిక సదుపాయాలు ఉన్నాయా? ల్యాబ్లు ఉన్నాయా? వాటర్ ఉన్నాయా? అసలు ఉన్న వాటిల్లో కూడా ఎన్ని వాడుకలో ఉన్నాయి, దాంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమంది చదువుకుంటున్నారంటే అసలు ప్రపంచంలో ఎక్కడ లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ ముఖ్యమంత్రి గతంలో చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతిలో ఈ మెడికల్ కాలేజ్ గురించి చెప్పుకోవాలంటే గవర్నమెంటు సీట్లను కూడా ప్రైవేటుగా అమ్ముకున్న దౌర్భాగ్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఎంత నీచం! చదువుకున్న పిల్లలు ఇంకా ఇతనికి విద్యార్థుల మీద, యువత మీద, వాళ్ళ పరిస్థితి మీద, రాష్ట్ర ప్రజల మీద, ఇతనికి రైతుల మీద ఇంత అవగాహన, లేకపోతే వాళ్ళ గురించి ఆలోచన, వాళ్ళ మీద ప్రేమ ఉందని ఎవడైనా నమ్ముతారా అసలు? మరి రోజా మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదో మైక్ ముందుకు వచ్చేసి దమ్ముంటే హోమ్ మినిస్టర్ని రమ్మండి, లేకపోతే నేను చర్చకు సిద్ధమంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. అంటే ప్రజలేమన్నా అమాయకులా, లేకపోతే ఆవిడ చెప్పే ప్రెస్ మీట్ వినేవాళ్ళు అమాయకులా? ఎన్ని సీట్లు? ఒక్క tdp గవర్నమెంట్ nara Chandrababu Naidu గారు సీఎంగా ఉన్న అతనున్న పీరియడ్ మొత్తం కూడా చూసుకుంటే ఇరవై ఏడు మెడికల్ కాలేజీలు తెచ్చారు. దాదాపుగా దాంట్లో ఐదు వేల ఇరవై ఎనిమిది ముప్పై సీట్లు పిల్లలకి కేటాయించబడినాయి. మరి వీళ్ళు ఏ మొహం పెట్టుకొని మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి?
రోజాకి అసలు కనీసం మెడికల్ కాలేజీ అంటే ఏంటి, వాళ్ళకి ఎట్లాంటి మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఎక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు లోపల, మరి ఏ విధంగా చెప్తారు వీళ్ళు? ఏ విధంగా మాట్లాడుతుంది? ఈ రోజున మాట్లాడుతుంది అనితా గారిని హోమ్ మినిస్టర్వా లేకపోతే న్యూస్ రిపోర్టర్వా అని. ఎందుకు మాట్లాడుతుంది అంటే అక్కడ పూర్తిగా స్క్రీన్ వేసి ఇదిగిదిగో ఈ ప్లేసెస్ ఇలా ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి ఎన్ని మెడికల్ కాలేజీలను మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆహా అనాలన్నాడు కదా, అది పచ్చి అబద్ధాలు కాదు. అందరూ పచ్చి అబద్ధాలు ఆడాడు పచ్చి అబద్ధాలు ఆడాడు అంటున్నారు. పిచ్చి అబద్ధాలు, పిచ్చి బట్టి అంటే మెడిసిన్ అయిపోయి, అంటే లండన్ మెడిసిన్ వేసుకునే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల గురించి మాట్లాడటం ఏంటా అని అర్థం కాక పచ్చి అబద్ధాలు అంటున్నారు. కాదు, పిచ్చి అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి అని. ఎక్కడున్నాయి మెడికల్ కాలేజెస్? పునాదుల్లోనే వదిలేసి నువ్వు స్టేట్ వైజ్గా పదహారు పార్టీ ఆఫీసులు పెట్టాడు అంగరంగ వైభవంగా. ముప్పై మూడు సంవత్సరాలకు లీజు, ఎకరం వెయ్యి రూపాయలు. ఎన్ని వందల ఎకరాలు కొల్లగొట్టావు నువ్వు? ముప్పై మూడు సంవత్సరాలు అంటే వాళ్ళ ఆలోచన ఏంటి? ఎన్ని సంవత్సరాలు పరిపాలిద్దామని రాష్ట్రాన్ని? గతంలో మనం చెప్పుకునేవాళ్ళం పంతొమ్మిది వందల నలభై నుంచో పంతొమ్మిది వందల ఇరవై నుంచో ఇన్ని సంవత్సరాలు ఈ రాజు పరిపాలించాడని. అలా ఈ జగన్ రాజు పరిపాలించాలని అనుకున్నాడేమో. ఈ రోజున రోజా మాట్లాడే మాటలకి ఒక అర్థం కానీ, ఏం మాట్లాడుతున్నారనే అవగాహన కానీ ఆవిడకుందో లేదో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఫస్ట్
వాళ్ళ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కడితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్ముకుంటున్నారని వ్యాఖ్యలు చేస్తుంది. మరో పక్కేమో అమరావతిని అమ్ముకుంటున్నారు, స్టీల్ ప్లాంట్ని అమ్ముకుంటున్నారు అన్న వ్యాఖ్యలు చేస్తుంది. ఎలా చూడాలి?
రోజా ఈ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేము. ఎందుకంటే ఎందుకు మాట్లాడిద్దో ఏం మాట్లాడిద్దో తెలియని పరిస్థితి. వాళ్ళు అమరావతిని వేశ్యల రాజధాని అని చెప్పి ఒక నికృష్టుడు నీచంగా మాట్లాడితే మహిళల గురించి, ఆంధ్ర రాష్ట్ర మహిళల గురించి అడిగిందా రోజా బయటకు వచ్చి? ఒక్కరినన్నా మాట్లాడిందా? ఏ మొహం పెట్టుకుని ఈ రోజున అమరావతి గురించి మాట్లాడిద్ది? స్టీల్ ప్లాంట్ని ఎవరు అమ్మబోయారు? ఎవరు ప్రైవేటీకరణ చేయబోయారు? YS Jaganmohan Reddy Y S R C P party అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మాట్లాడలేదు ఎందుకు? ఈ రోజున చేయకుండానే ఎందుకు దాన్ని చేస్తున్నారని చెప్పేసి ప్రజలకు ఏదో భూతద్దంలో పెట్టి అబద్ధాలను చూపిస్తున్నారు వీళ్ళు. అంటే మీరు ఏది చెప్పేస్తే అది వింటారనా, లేకపోతే మేము అబద్ధాలు చెప్పుకుంటానే పోతాము, మా బ్రతికే అబద్ధం అని చెప్పి అనిపించుకోవటానికా? మళ్ళీ మళ్ళీ అంతే ఉంది కదా ఈవిడ మాట్లాడే మాటలు. ఒకసారి మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళకి గౌరవం ఇద్దాము, మనం ఆ గౌరవాన్ని మనకి ఇచ్చేది నిలబెట్టుకుందాము. ఒక మహిళగా అసలు ఎప్పుడూ ఆడంగి వెదవలని తిట్టడం, దమ్ము ధైర్యం ఉందని మాట్లాడటం ఎంత నీచంగా ఉంటుంది వినటానికి. మళ్ళీనేమో ఏడవటం.
నన్ను అంటున్నారు, నా కొడుకుని కూతుర్ని అంటున్నారు. మరి గతంలో ఈవిడన్న మాటలు అచ్చెన్నాయుడు గారిని, nara lokesh గారిని, మా అమ్మ కొట్టింది మా నాన్న కొట్టాడని ఎవరన్నారు? ఈవిడ కదా అంది. అప్పుడు నువ్వు విచక్షణ ఉందా నీకు? అప్పుడు విచక్షణ ఉందా ఈవిడకి? ఈవిడ అప్పుడు మంత్రిగా పనిచేసింది కదా, మరి అప్పుడు మంత్రా లేకపోతే ఏమన్నా రోడ్లమ్మట ఏమైనా ప్రోగ్రాంలు చేసుకునే వాళ్ళు అనాలా? ఎవరు మాట్లాడతారు అట్లాగా? ఎక్కిరింపులు, అవహేళన చేయటం, ఆ బాడీ లాంగ్వేజు, నాలిక మడత పెట్టటాలు, ఇలా చెప్పే ఇలా ఇలా అంటము, ఎంత బాడీ షేమింగ్ చేశారు. అది గౌరవ సభ కౌరవ సభ అనేది తెలియకుండా ఇష్టానుసారంగా నూట యాభై ఒక్క మంది వర్సెస్ వన్ నారా చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా హౌస్ నుంచి బయటికి పంపించేస్తే ఆయన ఒక్కరే ఉండి పోరాడారు. మర్చిపోయినట్లున్నారు పాపం. ఇప్పుడు అసెంబ్లీకి రమ్మన్నా కూడా ఇక్కడ ఒకటేనమ్మా, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడిన, రోజారెడ్డి మాట్లాడిన, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన వాళ్ళకి గజ్జ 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 వణికిపోతున్నారు. అవినీతి అంతా బయటపడుతుంది. ఏం చేయాలో అర్థం కావట్లా. వీళ్ళు మాట్లాడాల్సింది మద్యం కుంభకోణం గురించి మాట్లాడాలి, రైస్ కుంభకోణం గురించి మాట్లాడాలి, ఇసుక గతంలో వీళ్ళు ఏం మాఫియా చేశారో చేశారో మాట్లాడాలి. మరి అదేవిధంగా అటవీ భూముల్ని అడ్డగోలుగా దోచేశారు, చెట్లు కొట్టేసి పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేసుకున్నారు, దాని గురించి మాట్లాడాలి. ఈవిడ గతంలో మాట్లాడింది కదా కాంక్రీట్ జంగిల్ అని, ఎవరు చేశారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేయలేదా? రోడ్లు వేసేసాడు కదా వేరే నిధులు తీసుకొచ్చి. మరి అది చెప్పాలి కదా ఫస్ట్. ఇష్టా ఇష్టానుసారంగా అక్కడ గ్రామ ప్రజల దగ్గర నుంచి లాక్కున్నది ఎవరో ఒక పూజారి భార్య పేరునున్న స్థలమో పొలమో అని అంటది. chevireddy bhaskar reddy వీళ్ళందరూ కలిసి దాన్ని డివైడ్ చేసేసి భాగాలు భాగాలుగా ఆ డబ్బంతా కొట్టేసేసి ఆవిడకి డబ్బు కొంచెమే ఇచ్చి మిగతాదంతా వేరే వేరే దాంట్లోకి వీళ్ళు పంపించేశారు, అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకు ఆ విధంగా చేశారంటే ఆవిడ చేయమందని చేసామంటున్నారు. అంటే ఆవిడకి ఆ కంపెనీలకు సంబంధం ఏంటి అంటే వీళ్ళు చేసే అవినీతి, అక్రమాలు, దారుణాలు ఇంత ఘోరంగా ఉంటూ నిస్సిగ్గుగా ఏమాత్రం భయం లేకుండా ఇట్లా వచ్చి అబద్ధాలు ఆడుతుంటే ఏం చేయాలి వీళ్ళని? రోజారెడ్డి గారికి మళ్ళీ మరొక్కసారి చెప్తున్నాము, మీరు చెప్పిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దాని మీద చర్చ పెడదాం. దాంట్లో ఎంతమంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, ప్రైవేటు కాలేజీలు ఎన్ని ఉన్నాయి, దాంట్లో మెడికల్ గవర్నమెంట్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వ కళాశాల సీట్లను కూడా జగన్మోహన్ రెడ్డి మరి ప్రైవేటుగా అన్ని ఎంత అమ్ముకున్నాడు, అవన్నీ తేలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తేలుస్తాం. నిజం నిగ్గు తేల్చడానికే ఉన్నాం. మీరు మాట్లాడే అబద్ధాలు, బూతులు, గతంలో బూతుల రాజకీయాలకు తెరదీసింది వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇప్పుడు అబద్ధాలతో బ్రతికేస్తున్నారు. ఈ అనవసరమైన మాటలన్నీ కూడా ఎందుకు మాట్లాడుతున్నారంటే భయంతో, ప్రజల్ని పక్కదారి పట్టించడానికి. ఈ రోజున వాళ్ళ మీద ఏదైతే జరుగుతుందో ఎంక్వైరీ, వాళ్ళు చేసిన అవినీతి మీద, అది ప్రజల వరకు చేరకుండా ఉండాలంటే ఏదో ఇలాంటి ప్రెస్ మీట్లను పెట్టి నిన్న చూసాం. Super six super hit program అంగరంగ వైభవంగా. అసలు అంటే చిన్నప్పుడు ఆ భూదేవంతా అరుగు వేసి ఆకాశం అంత పందిరి వేసి అని చెప్పుకునేవాళ్ళు, పెళ్ళిళ్ళు చేసేవాళ్ళని. ఆ విధంగా ఉంది ఆ ప్రోగ్రాం.
లోపలికి రావటానికి కూడా ప్లేస్ లేక బయట ఎంతోమంది ప్రాంగణం బయట నిలబడిపోయిన పరిస్థితి. అంటే అంచనాలకు మించి వచ్చారు, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయాలి అంతమంది వస్తారని. మరి అంత సూపర్ హిట్గా ఉంటే దాన్ని ఏదో విధంగా డ్యామేజ్ చేద్దాం జగన్మోహన్ రెడ్డి పదకొండింటికల్లా ప్రెస్ మీట్ పెట్టి అబాసు పాలయ్యాడు. ఎప్పుడు పెట్టరు అసాభాస, ఏదో చెప్పబోయి ఏదో అంటాడు. అలాగే ఈ రోజా వీళ్ళందరూ కూడా మాట్లాడే మాటలకి ఈవిడ గనక హోమ్ మినిస్టర్ గారి దాకా అవసరం లేదు, మేమే చర్చకు రెడీ, వస్తే మాట్లాడదాం, ఎక్కడికి రమ్మన్నా అక్కడ కూర్చొని ఇదిగో ఏ మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని తెచ్చారు, ఎన్నిటికి ఎన్ని మెడికల్ కాలేజీకి పూర్తి మౌలిక సదుపాయాలు మీరు కలిగించారు, అవన్నీ చెప్తే రోజారెడ్డి గారి మాటలకి మేము కూడా ఓకేనమ్మా మీరు మంచోళ్ళని ఒప్పుకుంటాం.
రోజా చేసిన స్కామ్ మరి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పూర్తయిపోయింది, అరెస్ట్ అని అన్నారు, మరి ఏమంటారు దీని మీద?
ఇంకా దాని మీద పూర్తిగా ఇప్పుడు ఏదైతే మనం మద్యం కుంభకోణం లాంటివి చూస్తున్నామో వీటిల్లో కూడా అలానే ఇంకా ఇంకా అసలు దొంగలు దొరికేదాకా ఇంకా కొసరు దొంగలు ఉంటున్నారు. ఆ కొసరు దొంగలు కూడా దొరకాలంటే పూర్తిగా ఇట్లాంటివన్నీ కూడా నిన్న చూసాం మద్యం కుంభకోణంలో అన్నీ ఎక్కడికక్కడే విచారణ జరుపుకుంటూ అవన్నీ కూడా చూస్తున్నాం, ఎక్కడెక్కడ సోదాలు జరుగుతున్నాయో చూస్తున్నాం. అదేవిధంగా దీనిలో కూడా పూర్తిగా అసలు ఎన్ని కోట్ల రూపాయలు, వందల అంటే రెండు వందల కోట్లని మూడు వందల కోట్లని ఇట్లా జరుగుతుంది. ఇచ్చిన ఆ ఏ అయితే కిట్లు ఉన్నాయో అవి కూడా సరిగ్గా లేవు. కాబట్టి వీటన్నిటి గురించి పూర్తిగా ఇంకా కూడా పూర్తి దర్యాప్తు చేపట్టి అప్పుడు అసలు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయటం అయితే ఖాయం, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు.
సో ఇదని చూశారు కదా, ఇక రోజా వాళ్ళ హయాంలో చేసిన స్కామ్లన్నీ తప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ప్రతిసారి బురద జల్లే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.